ప్రతి ఏడాది ఉగాది అనేసరికి మా మామిడి తోరణాలతో, మామిడి పచ్చళ్ళతో చేసినటువంటి పండగ ఈ యొక్క ఉద్యానంలో అయితే ఒక ప్రశాంతమైన వాతావరణంలో కబడ్డీ పోటీని, అంటే గ్రామీణ క్రీడను ప్రోత్సహిస్తూ ఒక క్రీడను ఎక్కడైతే ఉల్లాసంగా ఉత్సాహంగా కనబరుస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం అయితే ఉదయం సాయంత్రం ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో అర్ధరాత్రి వరకు కొనసాగే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Okay, officials. Limbugam first raid,
ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి ప్రజలైతేనేమి, ఇక్కడ క్రీడాకారులు అయితేనేమి పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఇక్కడైతే చిన్న గురుదాసపురం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఏర్పడినటువంటి ఏదైతే ఈ యొక్క కార్యక్రమం అయితే మొట్టమొదటిగా చేయబోతున్నారు.
first raid Limbugam Jagadish chest number eight.
దాంతో పాటు మనతో మాట్లాడేందుకు అధ్యక్షులు వారు ఉన్నారు. వారిని అడిగి మరి ఇంకా విశేషాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ఉగాది రోజే ఎంచుకున్నారు, ఏంటి ముఖ్య కారణం?
ముఖ్యంగా నా పేరు పాలన కృష్ణారావు. మేము రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు ఇరవై నాలుగో తేదీన మేము కొత్తగా చిన్న గురుదాసుపురం వెల్ఫేర్ అసోసియేషన్ అనే ఒక ఎంప్లాయీస్ అసోసియేషన్ అనే ఒక union స్థాపించుకున్నాము.
Bonus point one point. Love Kumar Chinna Gurudasapuram chest number six,
దాన్ని ఏదో ప్రజాసేవ చేయాలనేసి ఒక దృక్పథంతో మనం ఉగాది సందర్భంగా జిల్లా స్థాయి ఆహ్వానిత కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల వల్ల లాభాలు ఏమిటంటే, ఈ పోటీల వల్ల మనకి స్నేహభావాలు పెరుగుతాయి.
chest number six Love Kumar,
అలాగే ఈ డిఫెన్స్ లో ఉద్యోగ ఉద్యోగాలకు వెళ్ళడానికి కూడా బాగా పనికొస్తుంది. దానివల్ల మన ఒక విలేజ్ నుండి ఒక విలేజ్కి స్నేహభావాలు కూడా మంచిగా ఉంటాయి, ఐక్యమత్యం పెరుగుతుంది ఈ యూనియన్ వల్ల అవుతుందని నేను చెప్తాను.
chest number six Love Kumar. Right right.
Twenty one జట్లు రావడం జరిగింది సార్ ఈ టీం ఈ మ్యాచ్కి, ఈ టోర్నమెంట్కి.
Limbugam chest number four Kishore.
ఇప్పటికి సెమీఫైనల్ వరకు అయితే నా ఎనిమిది టీములు ప్రస్తుతానికి చేరుకున్నాయి. మిగతా టీములు కొన్ని ఇచ్చాయి. ప్రస్తుతానికి అయితే బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆడే టీం చిన్న గురుదాసపురం ఏ టీం ఆరు లింబుగాము లీగ్ మ్యాచ్ ఆడుతుంది. తర్వాత సెమీఫైనల్స్ ఇంకొన్నాయి సార్, అవుతాయి.
సార్, జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు ఇక్కడ నిర్వహించినందుకు ఈ ఆలోచన ఏ విధంగా మీకు వచ్చింది? ఈ ఇక్కడ నుంచి స్థానికుల నుంచి కానీ, మీకు క్రీడా స్ఫూర్తి నుంచి కానీ, క్రీడాకారుల నుంచి కానీ ఎటువంటి స్పందన అందిస్తుంది?
ముఖ్యంగా పత్రికా మీడియా పత్రిక సోదరులకు మా యొక్క ధన్యవాదాలండి.
Limbugam ఐదు, చిన్న గురుదాసపురం ఒకటి. ఆగు ఆగు ఆగు.
ఈరోజు ఈ ఉగాది సందర్భంగా ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో మేము ఒక బ్రహ్మాండమైన ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేయాలనే ఒక ఆశయంతో ముందుకెళ్ళడం జరిగింది.
Third raid Rajesh chest number six Limbugam ఐదు, చిన్న గురుదాసపురం ఒకటి. రైట్.
ఆ ఆశయాన్ని ఇప్పుడు దాకా కొనసాగించాం. విజయవంతంగా ముగించడానికి మరొక రెండు మూడు గంటల్లో క్లియర్ అవుతుంది. మాకు ఈ ఆశయం ఎలాగంటే, మా యొక్క ఆర్మీ అసోసియేషను వచ్చినప్పటి నుంచి ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో వాళ్ళ యొక్క స్వభావాన్ని, వాళ్ళ యొక్క వ్యక్తిగతాన్ని మా దృష్టిలో పెట్టుకొని అసోసియేషన్లో చేర్పించి ప్రజా సేవా కార్యక్రమంలో ముందుకెళ్లాలనే ఆలోచనతో మేము నడిపించడం జరుగుతుంది సార్.
Venu chest number eight, చిన్న gurudasupuram raid number three.
అలాగే ఈ టోర్నమెంట్ కూడా మా యొక్క ఆశయంలో ఒక భాగం. ఈ యొక్క టోర్నమెంటు ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేసినందుకు ఈ యొక్క మాకు ప్రేక్షకులకు కానీ మా యొక్క అసోసియేషన్ కానీ అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
చిన్న gurudasupuram రెండు, లింబుగాం ఆరు, రెండు ఆరు, టూ.
ఇదే సాధనతో మరికొన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలనేసి మా యొక్క ఆశయం సార్.
ఈ యొక్క క్రీడ జరుగుతుంది, చాలా క్రమశిక్షణతో జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటి? స్థానికులతో పాటుగా ఇక్కడ క్రీడను చూడే చూసేందుకు వచ్చినటువంటి ఆడియన్స్ ఎవరైతున్నారో పూర్తి క్రమ క్రమశిక్షణతో ఉన్నటువంటి కనిపిస్తా ఉంది. దీన్ని మీరు ఏ విధంగా కంట్రోల్ చేయగలిగారు?
ముందుగా ఎస్ఆర్టీవీ మీడియా ప్రతినిధులకు నమస్కారం అండి.
Fourth raid చిన్న gurudasupuram Mahesh, chest number four, four.
నా పేరు వల్లభరావు, నేను ఐటీబీపీలో హెడ్ కానిస్టేబుల్ గా job చేస్తున్నాను.
చిన్న gurudasupuram రెండు, లింబుగాం ఏడు.
ఉగాది అంటే మన తెలుగు పండుగ. మన తెలుగు పండుగ సందర్భంగా మన ఉద్దానం ఏరియాలో పుట్టింది కబడ్డీ.
Right.
మన జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో మన ఉద్దానం అంటే కబడ్డీకి మారు పేరు. అలాగని మా వెల్ఫేర్ అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా కార్యక్రమాలు చేస్తాం.
Last raid Limbugam Kumar, chest number seven,
సేవా కార్యక్రమం, గేమ్ అనే కాదు, పేదలకి సేవా కార్యక్రమాన్ని ఎవరికైనా ఆపదలు ఉంటే ఆదుకోవడం కానీ అటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
మూడు ఏడు.
అదే సందర్భంగా ఆలోచించి ఏంటంటే ఈ ఉద్దానంలో మన ఉగాది సందర్భంగా మాది ఒక చిన్న విలేజ్. ఆ చిన్న విలేజ్ లో మేము ఎంత ప్రోగ్రామ్ చేయాలని ముందు ఆలోచన వచ్చేటప్పుడు గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్లేయర్లకి, ఇంకా మాకు తెలిసిన వారి క్రీడాకారులకి సంబంధించిన వ్యక్తులకి అప్రోచ్ అయ్యి మాట్లాడడం జరిగింది. ఏ విధంగా కాంటాక్ట్ చేస్తే బాగుంటది, ఏ విధంగా చేస్తే బాగుంటది, మన జిల్లా పేర్లు ఒక లెవెల్లో వెళ్ళాలి గేమ్ అనేది. అయితే వాళ్ళు చెప్పిన సహకారాలు, వాళ్ళు ఇచ్చిన టీమ్ మెంబర్స్ సపోర్ట్స్ కి ఇక్కడ విచ్చేసిన ప్రజలు, క్రీడాకారులు, అలాగే మా గ్రామ ప్రజలు అందరి సపోర్ట్ తో ఆర్మీ అంటే డిసిప్లిన్. మేము ముందే చెప్పాం, దీంట్లో ఎటువంటి రాజకీయాలు లేవు, ఎటువంటి విభేదాలు లేవు. ఓన్లీ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ క్రీడా రూల్స్ తో ఆడిస్తున్నాము కాబట్టి ఆర్మీ అంటే డిసిప్లిన్.
లింబుగాం ఎనిమిది, చిన్న gurudasupuram మూడు.
ఇదే discipline ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రజలకి, Soldiers కి, అలాగే క్రీడాకారులకి, క్రీడా అభిమానులకి అదే చెప్పాం, వచ్చి కండక్ట్ చేయండి, మంచిగా ఆడండి, మీ ఆట మీ గ్రామానికి పేరు రావాలి.
Last raid Madhavarao, chest number eleven.
మనం వచ్చాము ఆడాము అని కాదు, ఒక ఊరు వెళ్ళాము ఆడాము, ఏ ఊరు వచ్చిందని మీ ఊరికి కూడా పేరు ఉండే విధంగా ఆడాలనేసి ఈ రోజు పెట్టడం జరిగింది. చాలా సంతోషం, చాలా మంచిగా జరిగింది, చాలా మంచిగా మ్యాచ్ జరిగింది.
అలాగే next match
ధన్యవాదాలు.
ఇది ప్రస్తుతంగా Gurudaspuram employees association welfare association ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి kabaddi క్రీడకులు అయితే ఇరవై టీంలు అయితే ఇక్కడ పరిస్థితి కనిపిస్తా ఉంది.
Srinivas versus Vellayapalem. Match won by Limbugam. చిన్న gurudasupuram ఇరవై నాలుగు, లింబుగాం ఇరవై ఎనిమిది.
ఇది జిల్లా వ్యాప్తంగా జిల్లా స్థాయి kabaddi పోటీలు అవడం ఇది మొట్టమొదటిసారిగా ఇక్కడ ఇక్కడ నిర్వర్తిస్తుండడం జరుగుతుంది.
Four point lead by Limbugam.
అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై టీములు ఏర్పడినప్పుడు ఒక క్రమబద్ధతతో, ఒక క్రమశిక్షణతో కూడినటువంటి ఏదైతే ఈ గ్రామీణ క్రీడ ఉందో ఆ క్రీడని పూర్తి స్థాయిలో ఒక స్ఫూర్తిగా తీసుకెళ్లే ముందుకు తీసుకెళ్లే బాధ్యత గ్రామస్తులతో పాటుగా ఏదైతే ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ టీం ఉన్నారో ఆ టీం కూడా పూర్తిగా పూర్తి సహాయ సహకారాలతో ఈ యొక్క క్రీడను అయితే కొనసాగిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సూర్య, ఎస్ఆర్టీవీ.